మనిషికి ఒక వంద సంవత్సరాల ఆయుష్షు ఎలా లభించింది? మ కూడా నా వయస్సును బ్రహ్మదేవుని నుండి తగ్గించుకోవడం మంచిదైంది అని అంటోంది. ఆ మూడు అత్యంత సంతోషంగా వెళ్తున్నాయి. వాటిని చూసి హంస అక్కడి నుండి ఎగిరి సమీపంలోని కైలాస పర్వతంలో కొలువై ఉన్న శివుని వద్దకు చేరుకుంది. అది శివునితో, ఓ భగవంతుడా, ఈ రోజు నేను అత్యంత ఆశ్చర్యకరమైన సంఘటనను చూశాను అంది. ఇది విన్న శివుడు, చెప్పు హంస, నువ్వు ఏమి చూశావు అని అడిగాడు. హంస చెప్పింది, ఓ భగవంతుడా, మూడు జంతువులు మూడు జీవులు కైలాస పర్వతం వైపు రావడం నేను చూశాను. మూడు అత్యంత సంతోషంగా ఉన్నాయి. తమ ఆయుష్షును తగ్గించుకోవడం చాలా మంచిదైంది అని పరస్పరం మాట్లాడుకుంటున్నాయి. తమ వయస్సు గురించి ఇలా వర్ణిస్తూ వెళ్తున్నాయి మరియు చాలా సంతోషంగా ఉన్నాయి. దీనికి కారణం ఏమిటి? శివుడు చెప్పాడు, హంస, నా మాటను జాగ్రత్తగా విను. సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రతి జీవికి ప్రత్యేకమైన జీవితాన్ని ఇచ్చాడు. ఒకానొకప్పుడు ఈ మూడు జంతువులు గాడిద, కుక్క మరియు గుడ్లగుబ కలిసి బ్రహ్మదేవుని దర్బారుకు వెళ్లాయి. ఆ మూడు జంతువులు రావడం చూసి బ్రహ్మదేవుడు, చెప్పండి పిల్లల్లారా, ఏమిటి విషయమని అడిగాడు. దానికి ఆ మూడు, ప్రభు, మీరు మాకు ఎంత ఆయుష్షు ఇచ్చారో చెప్పండి, మా ఆయుష్షును నిర్ణయించండి అని అడిగాయి. అదే సమయంలో పక్కన కూర్చున్న మనిషి కూడా, ఓ భగవంతుడా, నా ఆయుష్షును కూడా నిర్ణయించండి, మనిషికి మీరు ఎంత ఆయుష్షు ఇచ్చారో చెప్పండి అని అడిగాడు. బ్రహ్మ చెప్పాడు, మీరు నలుగురూ జాగ్రత్తగా వినండి. మేము మీ అందరికీ నలభై నలభై సంవత్సరాల ఆయుష్షును ఇచ్చాము. ఈ సృష్టిలో మీ ఆయుష్షును హాయిగా గడపండి. ఈ మాట విన్న గాడిద, ఓ భగవంతుడా, ఇదేమిటి చేశారు? మా ఆయుష్షును నలభై సంవత్సరాలు చేశారు. నేను బరువులు మోసి మోసి చస్తాను. ఓ భగవంతుడా, ఓ బ్రహ్మదేవా, దయచేసి నా ఆయుష్షులో ఇరవై సంవత్సరాలు తగ్గించండి అని వేడుకుంది. బ్రహ్మదేవుడు గాడిదతో, చూడు గాడిద, నేను నీ వయస్సును తగ్గస్తాను, కాని నీ ఈ స్నేహితులలో ఎవరు నీ ఆయుష్షును తీసుకుంటారో అడుగు. వారిలో ఎవరైనా నీ ఆయుష్షును తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే నేను నీ వయస్సును తగ్గస్తాను అన్నాడు. అక్కడే పక్కన కూర్చున్న మనిషి, ఓ భగవంతుడా, ఆయుష్షును నాకు ఇవ్వండి. నా ఆయుష్షు కేవలం నలభై సంవత్సరాలు. నలభై సంవత్సరాలలో నేను ఏమి చేయగలను? అందువల్ల ప్రభు, ఈ ఆయుష్షును నాకు ఇవ్వండి అన్నాడు. భగవాన్ శివుడు హంసతో చెప్పాడు, హంస, బ్రహ్మ ఈ మాట విని తథాస్తు అన్నాడు. నీ ఇరవై సంవత్సరాల ఆయుష్షును మనిషికి ఇస్తాను అన్నాడు. మనిషి అసలు ఆయుష్షు నలభై సంవత్సరాలు, దాన్ని బ్రహ్మ ఇచ్చాడు. గాడిద ఇరవై సంవత్సరాలు ఇవ్వడంతో అది అరవై సంవత్సరాలైంది. గాడిద కూడా చాలా సంతోషపడింది, ఎందుకంటే తాను ఎప్పుడూ బరువులు మోయాలి కాబట్టి ఆయుష్షు తగ్గితే చాలు అని భావించింది. గాడిద తన ఆయుష్షును తగ్గించుకోవడం చూసి కుక్క, ప్రభు, మీరు నాతోనూ అన్యాయం చేశారు. ప్రజలు నన్ను కర్రతో కొడతారు, నేను ఆకలితో ఉంటాను, నాకు ఆహారం దొరకదు. నలభై సంవత్సరాలు బ్రతికి నేనెంత కష్టం అనుభవించాలి? నా ఆయుష్షును కూడా ఇరవై సంవత్సరాలు తగ్గించండి. నాకింత దీర్ఘాయుష్షు వద్దు.
నేను ఇంత దీర్ఘకాలం బ్రతికితే నా పరిస్థితి దయనీయంగా మారుతుంది. ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు తింటూ తిరగాల్సి వస్తుంది. అందువల్ల నా ఆయుష్షును కూడా తగ్గించండి అని వేడుకుంది. భగవాన్ బ్రహ్మ, ఈ జీవులలోనే ఎవరికైనా అడుగు. నీ ఆయుష్షును ఎవరైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే నేను తగ్గస్తాను అన్నాడు. పక్కనే కూర్చున్న మనిషి, ఓ బ్రహ్మాజీ, అరవై సంవత్సరాలలో నేనేమి చేయగలను? ఇరవై సంవత్సరాలను కూడా నాకే ఇచ్చేయండి అన్నాడు. బ్రహ్మ కుక్క ఇరవై సంవత్సరాలను మనిషికి ఇచ్చాడు. మనిషి ఆయుష్షు ఎనభై సంవత్సరాలైంది. ఇదంతా చూసి గుడ్లగుబకు ఆగలేదు. గుడ్లగుబ ఎలా వెనకబడుతుంది సోదరులారా, నాకు బ్రతికే ఆశలేదు. నాకు పగలు కనిపించదు. నేను కేవలం రాత్రి మాత్రమే చూడగలను. ఇంత దీర్ఘాయుష్షును పెట్టుకుని నేనేం చేయాలి ఓ భగవంతుడా? నేను కేవలం కూర్చుని చూస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఇంత దీర్ఘాయుష్షు వల్ల నాకేమి ప్రయోజనం? నా ఆయుష్షును కూడా ఇరవై సంవత్సరాలు తగ్గించండి అంది. భగవాన్ బ్రహ్మ, ఓ గుడ్లగుబ, నీ ఆయుష్షును తీసుకోవడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారేమో చూడు, నేను దాన్ని వారికి ఇస్తాను అన్నాడు. అక్కడ కూర్చున్న మనిషి, ఓ బ్రహ్మాజీ, నా ఆయుష్షు ఇప్పుడు కేవలం ఎనభై సంవత్సరాలే. ఎనభై సంవత్సరాలలో నేను ఏ ఏ పనులు చేయగలను? అందువల్ల ఇరవై సంవత్సరాలను కూడా నాకే ఇచ్చేయండి అన్నాడు. బ్రహ్మ, సరే బిడ్డా, గుడ్లగుబ ఇరవై సంవత్సరాల ఆయుష్షును కూడా నీకే ఇస్తున్నాను అన్నాడు. ఇలా మూడు జీవుల నుండి ఆయుష్షును పొంది మనిషి ఆయుష్షు ఒక వంద సంవత్సరాలైంది. ఇదే కారణంతో ఆ మూడు జీవులు సంతోషంగా బ్రహ్మదేవుని వద్ద నుండి వస్తున్నాయి మరియు నువ్వు ఆ జీవులను చూసి కుతూహలంతో నా వద్దకు వచ్చావు. భగవాన్ శివుని ఈ మాటలు విని హంస, ప్రభు, నాకు ఒక పెద్ద జిజ్ఞాస ఉంది అంది. శివుడు, చెప్పు హంస, నీ జిజ్ఞాస ఏమిటి అని అడిగాడు. హంస అడిగింది, ప్రభు, నాకు చెప్పండి, మనిషి గాడిద, కుక్క మరియు గుడ్లగుబ ఆయుష్షును జీవించేటప్పుడు వాటి ఆయుష్షు మనిషిపై ప్రభావం చూపదా? భగవాన్ శివుడు చెప్పాడు, తప్పకుండా చూపుతుంది. హంస ఎలా అని అడిగింది. భగవాన్ శివుడు చెప్పాడు, హంస శ్రద్ధగా విను. మనిషి జీవితం ఒకటి నలభై సంవత్సరాలు. మనిషి తన ఆయుష్షులో అంటే నలభై సంవత్సరాల వరకు ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా బ్రతుకుతాడు. ఈ నలభై సంవత్సరాలు అతనికి చాలా ముఖ్యమైనవి. అతను ఏదైనా సాధించడం, ఏదైనా అవ్వడం ఈ నలభై సంవత్సరాల కాలంలోనే. ఎవరైనా దొంగ అవ్వాలన్నా, దోపిడీదారు అవ్వాలన్నా లేదా రాజు అవ్వాలన్నా, అతను ఏది అవ్వాలనుకున్నా ఈ నలభై ఏళ్లలోనే అవుతాడు. ఈ నలభై సంవత్సరాలలో అతని బుద్ధి పరీక్షించబడుతుంది మరియు అతను సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తాడు. ఎల్లప్పుడూ మంచి జీవితం గురించి కలలు కంటాడు, మంచిదే ఆలోచిస్తాడు. గాడిద జీవితం నలభై అరవై సంవత్సరాలు. నలభై సంవత్సరాల తర్వాత మనిషి జీవితం గాడిదలా అవుతుంది. నలభై ఏళ్ల వరకు మనిషి హాయిగా గడిపిన జీవితపు భారం అతనిపై పడుతుంది. అతనికి పిల్లలు పుడతారు, భార్య ఉంటుంది, అతని కుటుంబం పెరుగుతుంది. కుటుంబం పెరిగినప్పుడు అతను సంపాదించాల్సి వస్తుంది, విలాసాలను వదిలేయాల్సి వస్తుంది. ఒకవేళ విలాసాలు చేసినా ముసలివాడయ్యాడు, అయినా ఇంకా విలాసాలు చేస్తున్నాడు.
అతని పిల్లలు ఆకలితో చస్తున్నారు అని ప్రజలు అంటారు. విను హంస, నలభై నుండి అరవై సంవత్సరాల మధ్య మనిషి జీవితం గాడిదలాగే ఉంటుంది. గాడిద ఎలా బరువు మోస్తుందో అలాగే మనిషి కూడా మోయాల్సి వస్తుంది. కుక్క జీవితం అరవై ఎనభై సంవత్సరాలు. మనిషి అరవై సంవత్సరాలు పూర్తి చేశాక అతని శరీరం పనిచేయడం మానేస్తుంది, శక్తి తగ్గుతుంది మరియు వృద్ధాప్యం ఆవరిస్తుంది. అతని కుటుంబం పెరిగి ఉంటుంది, కోడళ్లు వచ్చి ఉంటారు, మనవళ్లు పుట్టి ఉంటారు. అప్పుడు అతని మాట ఎవరూ వినరు. కుక్క ఎలా పోట్లాడుతుందో మొరుగుతుందో అలాగే మనిషి ఎవరితోనైనా గొడవ పడుతూ ఉంటాడు, తనలో తానే గొనుక్కుంటూ ఉంటాడు. అతనికి ఎలాంటి మర్యాద ఉండదు. అరవై ఏళ్లు దాటిన తర్వాత తండ్రిని దూరం పెడతారు. ఏదైనా విషయం వస్తే అతను అలాగే మొరుగుతూ ఉంటాడు. అతని మాట పట్టించుకోకండి, మీ బుద్ధితో పని చేయండి అని చెప్పేస్తారు. చూడు, హంసకుక్కలు ఎలా మొరుగుతాయో అలాగే మనుషులు అరవై నుండి ఎనభై సంవత్సరాల మధ్య మొరుగుతూ ఉంటారు. గుడ్లగుబ జీవితం ఎనభై ఒక వంద సంవత్సరాలు. ఏ మనిషైనా ఎనభై సంవత్సరాలు దాటితే అతని గుడ్లగుబ ఆయుష్షు ప్రారంభమవుతుంది. ఎనభై ఏళ్లు పూర్తి చేసేసరికి అతని శరీరంలోని పూర్తి శక్తి క్షీణించి ఉంటుంది. కాళ్లు చేతులు పనిచేయడం మానేస్తాయి, కంటి చూపు మందగిస్తుంది, చెవులు వినిపించవు. అతను గుమ్మం దగ్గర కూర్చుంటాడు. ఎవరినీ చూడడు, ఎవరి మాటా వినడు. ఒకవేళ ఎవరినైనా చూసినా మసక మసకగా కనిపిస్తుంది, స్పష్టంగా చూడలేడు. గుడ్లగుబ ఎలా కూర్చుని ఉంటుందో అలాగే ఎనభై సంవత్సరాల తర్వాత మనిషి కూర్చుని ఉంటాడు. గుడ్లగుబ ఏ ఆచారాన్ని పాటిస్తుందో అదే ఆచారాన్ని మనిషి కూడా పాటిస్తాడు. భగవాన్ శివుడు ముగించాడు హంస. ఇదే విధంగా మనిషి ఈ ముగ్గురి ఆయుష్షును జీవిస్తాడు మరియు అతని ఒక వంద సంవత్సరాలు పూర్తవుతాయి. హంస ఇదే కారణంతో ఆ మూడు గుడ్లగుబ, గాడిద మరియు కుక్క సంతోషంగా ఉన్నాయి. ఆయుష్షు ఎన్ని సంవత్సరాలదైనా అది సౌకర్యవంతంగా ఉండాలి. సౌకర్యవంతమైన మరియు గౌరవప్రదమైన ఆయుష్షే ఒక వంద సంవత్సరాల ఆయుష్షు కన్నా ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. హంస ఇదే కారణంతో గాడిద, కుక్క మరియు గుడ్లగుబ మూడు నవ్వుతూ వెళ్తున్నాయి. హంస, ఓ భగవంతుడా, మీరు నా జిజ్ఞాసను శాంతపరిచారు. మీరు నాకు ప్రపంచంలోని ఉత్తమ విషయాలను తెలిపారు అంది. ఈ కథ విన్న తర్వాత మనిషి నిజంగా ఈ నాలుగు ఆయుష్షులను జీవిస్తాడని మీరు తెలుసుకుని ఉండవచ్చు. మనిషి నలభై ఏళ్లు తన సొంత జీవితం, నలభై నుండి అరవై వరకు గాడిద జీవితం, అరవై నుండి ఎనభై వరకు కుక్క జీవితం మరియు ఎనభై నుండి ఒక వంద వరకు గుడ్లగుబ జీవితం జీవిస్తాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.